నమస్తే, welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతుంది యమున.
మీ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి న్యాయం చేస్తాం. ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి. రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వీలైనంత త్వరగా పరిష్కరిస్తామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి హామీ ఇచ్చారు. మహబూబ్ నగర్ పట్టణంలోని క్రౌన్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మీ సమస్యలను ముఖ్యమంత్రికి తెలుసు అని అన్నారు. మీ సమస్యలు ఏవి ఉన్నా వాటిని మరోసారి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి త్వరలో పరిష్కరించేందుకు కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేని నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో minority finance corporation chairman Obaidullah Kotwal, municipal chairman Anand Goud, MUDA chairman Laxman Yadav, Congress party నాయకులు మిథున్ రెడ్డి, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, ప్రవీణ్ కుమార్, పులిజాల రవికిరణ్, రియాజ్, రామస్వామి, వెంకటేష్, అహ్మద్ అలీ, హైదర్ అలీ, చందు యాదవ్, అన్సారీ, తెలుగు ఆంజనేయులు, రఘు యాదవ్, కృష్ణయ్య, రఘు యాదవ్ తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఇప్పుడు అడ్వైజర్ పురుషోత్తం గౌడ్ గారిని జేసీ తరఫున ఆహ్వానిస్తున్నాం.
ట్వంటీ ఫైవ్ సర్వే నెంబర్లో మాకు కనీసం నలభై ఆరు ఎకరాల భూమి ఉంది. దాంట్లో కేవలం నాలుగు కుంటల స్థలాన్ని మా జేఏసీకి కేటాయించవలసిందిగా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం సార్. దయచేసి ఈ అంశాన్ని పరిగణనలోకి తీసుకోవాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం.
అహ్మద్ అలీ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. T P C C media cell legal cell secretary Congress committee legal cell లో పనిచేస్తున్నారు. వారికి రియాజ్ గారు మరియు వెంకటేష్ గౌడ్ గారు, టూ టౌన్ సిఐ గారు ని సన్మానిస్తున్నారు. క్లాప్స్ క్లాప్స్ ఎంకరేజ్మెంట్ ఉండాలి. అన్సారీ గారు సన్మానిస్తున్నారు. చందు యాదవ్ గారు, దయచేసి మీరు ఎక్కడున్నా వేదిక మీదకి రావాలి.
ఆగండి ఆగండి.
ఆర్థిక మంత్రితో కూడా చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా ఈ అంశం ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో దీని మీద ప్రభుత్వం తరఫున ఇంకా లోతుగా అభిప్రాయ సేకరణ జరుపుతారు. ఓ మంచి నిర్ణయం వస్తుంది అని చెప్పి ఆశిద్దాం. మళ్ళీ ఒకసారి మీకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై హింద్.
ఒక్క నిమిషం.
అందరికీ వివరించుకుంటూ చెప్పిన ప్రవీణ్ అన్నకు, తర్వాత చందు అన్న కనిపిస్తలేడు, నగర్ రియల్ ఎస్టేట్ సంబంధించిన రిలేటర్లకు అందరికీ నా ఒక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు ఒక ప్రభుత్వం నడవాలన్నా, ఒక రాష్ట్రం నడవాలన్నా ముఖ్య అంశంగా మారిన సబ్జెక్ట్ రియల్ ఎస్టేట్. మన బిజినెస్లు కానీ ఏ ఒక్క వ్యాపారాన్నన్నా రియల్ ఎస్టేట్కి బాగా ముడిపడి ఉన్నది. ఒక టైంలోనేమో రియల్ ఎస్టేట్ బూమ్ అని చూసినాం. ఎకరం ఒక ఎకరము కోటి రూపాయలు, రెండు కోట్లు అన్నట్లు గాలిలో గాలిలో రేట్లు పెరుగుతూనే ఉన్నాయి. అదే విధంగా వ్యాపారాలు జరుగుతూనే ఉన్నాయి, అదే విధంగా రిజిస్ట్రేషన్లు జరుగుతూనే ఉన్నాయి. ఒక రాజకీయాలు కూడా నడవాలంటే రియల్ ఎస్టేట్ ఉంటేనే రాజకీయాలు కూడా ఒక లీడర్ ముందుకు పోయే పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో ఉంది, దేశంలో కూడా ఉంది. అయితే అన్న చెప్పినట్లు ఖచ్చితంగా రియల్ ఎస్టేట్లో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. టైంకి టైంకి పర్మిషన్లు రాకపోవడం, లేకపోతే అనుకున్న విధంగా రేట్లు కుదరకపోవడం. ఇది ఒక చిన్న కథ చెప్తా అన్న. ఎట్లుంటది అంటే రియల్ ఎస్టేట్ వ్యాపార వ్యాపారం ఎట్లుంటదంటే, రేట్లు చూస్తేనేమో రెండు కోట్లు, మూడు కోట్లు, ఐదు కోట్లు ఎకరం అన్నట్లు రేట్లు రేట్లు రేట్లకు రేట్లు పెరిగిపోతున్నాయి. రెండో దిక్కు చూస్తేనేమో డబ్బున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళు వైట్ మనీ ఉన్న వాళ్ళు, అరే కొంచెం దూరం పోతే నాకు ఇంకొక ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు ఎక్స్ట్రా దొరుకుతుంది కదా అని చెప్పి ఆయన ఉన్నాడు.
రియల్ ఎస్టేట్ బాగుండాలంటే ఆ శాంతి భద్రతలు కూడా బాగుండాలి. శాంతి భద్రతలు బాగుండాలంటే మళ్ళీ సీసీ కెమెరాలు కావాలి. సీసీ కెమెరాలు వాస్తవం ఇది. బాగుంటే నేర నివారణ, నేరాలు లేకుండా ఉంటే, ప్రివెన్షన్ ఉంటే, ఆ, మంచి డిటెక్షన్ ఉంటే ఆ, కంపల్సరీగా దాని ఇంపాక్ట్ అనేది రియల్ ఎస్టేట్ రంగం పైన ఉంటుంది ఉంటుంది. కాబట్టి మీ అందరి కోఆపరేషన్ కావాలి. నేను ఎక్కువ టైం తీసుకోవాలనుకోవట్లేదు. ఆ ఒక మా విన్నపాన్ని మీరు మన్నిస్తారని నేను కోరుకుంటున్నా. అంతలా ఒక చేస్తే నగరం చూడండి, నా ఇంట్లో నేను లేకపోతే నా షాప్ ముందు నేను పెట్టుకుంటా అంటే అక్కడ ఏమన్నా క్రైమ్ జరిగితే, నేరం జరిగితే అక్కడ నేరం జరిగింది, ఎవరు చేసింది తెలుసుకోవచ్చేమో. అతన్ని పట్టాలంటే ట్రాక్ చేయాల్సి ఉంటుంది. అంటే నగరం మొత్తం ఎక్కడి నుండి వచ్చిండు, ఎక్కడి నుండి ఎక్కడి వరకు పోయిండు, ఏ ఇల్లు అంది, లేకపోతే ఏ బండిలో ఏ బండి పైన వెళ్ళిండు, బస్ స్టాండ్ పోతే బస్ స్టాండ్లో ఏ బస్ ఎక్కిండు, ఇవన్నీ ట్రాక్ చేస్తూ చేరాల్సి ఉంటుంది, పట్టుకోవచ్చు. కాబట్టి సీసీ కెమెరాల ఆవశ్యకత చాలా ఉంది. మీ అందరి సహకారం అవసరం ఉంది సమాజానికి. మీకు కూడా దాని లాభం ఉంటుంది బాగా. ఇంకోటి ఇంకో నా విన్నపం ఏంటంటే, రియల్ ఎస్టేట్లో చాలా లీగల్ సమస్యలు వస్తూ ఉంటాయి. ఒక ప్లా ఒకరి ప్లాట్ ఇంకొకరికి, లేకపోతే బౌండరీ సమస్యలు, అవన్నీ లేకుండా ఎవరికి నష్టం లేకుండా లాభము మీకు వచ్చేటట్టు, లాభ లాభం కోసమే చేస్తారు ఎవరైనా వ్యాపారము, అధిక లాభాలు రావాలి, ఒక సిస్టమేటిక్గా ఎవరికి నష్టం కాకుండా, దాంట్లో క్రైమ్ రిజిస్టర్ అయ్యే విధంగా పోలీస్ స్టేషన్ల చుట్టూ బాధితులు తిరగకుండా అవన్నీ చూసుకుంటారని నేను కోరుకుంటున్నా. ధన్యవాదాలు.
తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ రంగం కుంటుపడిపోయి ఉంది. గత ప్రభుత్వ అనాలోచిత చర్యల వల్ల, తొందరపాటు చర్యల వల్ల అర్ధాంతరంగా జీపీ లేఅవుట్లను ఆపడము, జీపీ లేఅవుట్లు అప్పటికే ఇష్యూ కాబట్టి మార్కెట్ కాబట్టి ఉన్న సైట్లను సైతము అప్పుడు ప్రభుత్వము ఆపడం వల్ల రియల్ ఎస్టేట్ రంగం మొత్తం కుప్పకూలిపోయింది. ఈ కుప్పకూలిపోయిన రియల్ ఎస్టేట్ రంగాన్ని ప్రధా ప్రభుత్వానికి ప్రధాన ఆర్థిక వనరుగా ఉన్న రియల్ ఎస్టేట్ రంగాన్ని తిరిగి పునరుద్ధరించడంలో భాగంగా ఈరోజు మహబూబ్నగర్లో క్రౌన్ ఫంక్షన్ హాల్లో ఒక సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి సభలో పట్టణ ప్రముఖులు, మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారు మరియు ప్రజాప్రతినిధులు హాజరు కావడం జరిగింది. ఇటు ఈ సభలో క్యాలెండర్ మా యొక్క రియల్ ఎస్టేట్ సంఘాలన్నీ, మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న రియల్ ఎస్టేట్ సంఘాలన్నీ ఒక జేఏసీగా ఏర్పడి తిరిగి రియల్ ఎస్టేట్ రంగాన్ని పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా మేము ఏమేమి చర్యలు తీసుకో తీసుకోవాలి మరియు ప్రభుత్వం యొక్క సహకారము, ప్రభుత్వం కూడా ఏమేమి అమెండ్మెంట్స్ జీవోలు తీసుకురావాలనే అంశాల మీద ఈరోజు విస్తృతంగా చర్చించడము జరిగింది. అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే గారు స్థాయి సైతము ఈ రియల్ ఎస్టేట్ రంగాన్ని ఏ రకంగా తిరిగి పునరుద్ధరించాలి, ప్రభుత్వం తరపున మేము చేయవలసిన విధి విధానాలు ఏంది అని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా సూచనలు చేయడం జరిగింది. మా జేఏసీ ఆధ్వర్యంలో ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అర్ధాంతరంగా ఆగిపోయిన జీపీ లేఅవుట్లు, గ్రామ పంచాయతీ లేఅవుట్లు ఏవైతున్నాయో తిరిగి పునరుద్ధరించాలని చెప్పి మేము రిప్రజెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామ పంచాయతీ పరిధి పరిధిలో ఇప్పుడున్న ముడా, రేరా రకరకాల పర్మిషన్లో ఒక లేఅవుట్ స్టార్ట్ చేయాలంటే ఎంతో ఎక్స్పెన్సివ్తో కూడుకున్నది. ఒక్కొక్క ప్లాటు సుమారుగా పది పదహైదు వేల గజం అమ్మితే తప్ప ఇప్పుడున్న పర్మిషన్స్ తీసుకొని ఒక వెంచర్ చేయలేని పరిస్థితి ఉంది. కాబట్టి జీపీ లేఅవుట్లలో ఏదైతే టౌన్ ప్లానింగ్ పర్మిషన్స్ నామ్స్ ఉన్నాయో అదే జీపీ లేఅవుట్లలో పెట్టి కొంత వెసులుబాటు కలిగించి జీపీ లేఅవుట్లను పునరుద్ధరిస్తే రియల్ ఎస్టేట్ రంగము తిరిగి వ్యాపారము పుంజుకుంటుంది. ప్రభుత్వానికి కూడా వ్యాపారము ఆర్థిక వనరుగా ప్రభుత్వానికి కూడా లాభ దాటిగా ఉంటుంది. అటు ఏజెంట్లకు, ఇటు రియల్టర్లకు, ఇటు సామాన్య ప్రజలకు కూడా లబ్ధి జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు రియల్ ఎస్టేట్ రంగంలో తెలంగాణ ప్రభుత్వము తీసుకోవాల్సిన అంశాలను మేము చర్చించడము, రిప్రజెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా రిజిస్ట్రేషన్స్లో నెలకొన్న సమస్యలు, ఈరోజు ఎల్ఆర్ఎస్ ఛార్జెస్ తీసుకుంటారు, ఎల్ఆర్ఎస్ పూర్తి ఎల్ఆర్ఎస్ చెల్లించినా కూడా పొజిషన్ డిక్లరేషన్ లేదు. పొజిషన్ డిక్లరేషన్ వచ్చే విధంగా, లీగల్ క్లియరెన్స్ వచ్చే విధంగా ఖచ్చితమైన మార్గదర్శకాలు ఇప్పుడు రెవెన్యూ చట్ట సవరణలో పొందుపరచాలని చెప్పి, ఎల్ఆర్ఎస్లో కూడా ఎగ్జామ్షన్ ఇవ్వాలని చెప్పి, జీవీ జీపీ లేఅవుట్లు పునరుద్ధరించాలని చెప్పి, రియల్ ఎస్టేట్ రంగాన్ని పునరుద్ధరించడానికి, వ్యాపారము తిరిగి పుంజు పుంజుకోవడానికి ప్రభుత్వము ఇటు రియల్ ఎస్టేట్ సంఘాలు పూర్తిగా సహకరించి ఈ ఏవైతే విధి విధానాలు తీసుకోవాలో ఆ ప్రభుత్వము దీని మీద చొరవ చూపి రిలాక్సేషన్ ఇవ్వాల్సిందిగా ఈరోజు జేఏసీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. సభ పెద్ద ఎత్తున సక్సెస్ కావడం జరిగింది. కావున మా యొక్క నిజమైన న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వము పరిశీలిస్తుందని, దీనికి సంబంధించిన అమెండ్మెంట్స్ ఇస్తుందని చెప్పి మేము పూర్తి విశ్వాసం ప్రభుత్వంపై ఉంచుతూ ఈరోజు ఈ సందర్భంగా అందరికీ ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ముందుగా నా పేరు మహబూబ్నగర్ రియల్ ఎస్టేట్ ప్రెసిడెంట్ చందు యాదవ్. ముందుగా మహబూబ్నగర్ జిల్లా ప్రజలకు మరియు ఎమ్మెల్యే గారికి, మా రియల్ ఎస్టేట్ సభ్యులందరికీ గణతంత్ర శుభాకాంక్షలు డెబ్బై ఆరవ. ముఖ్యంగా ఈరోజు ఒక ప్లాట్ఫారం అయిందంటే ఈరోజు జేఏసీ నుంచి అందరం కలిసి ఈరోజు ఇంతకుముందు నాలుగు మూడు సంఘాలు లేకుండా ఒక ఏకదాటిగా ఒక ఒక ప్లాట్ఫారంకి క్రౌన్ ఫంక్షన్లో ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. కానీ మీ అందరి సపోర్ట్ వల్ల ఒక ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు, మా తోటి రియాల్టర్ అందరికీ మేము ప్రభుత్వానికి విన్నవించుకునేది ఒక్కటే, మా ఆకలి బాధ, మా ఆక్రోష. ఈరోజు నాలుగు సంవత్సరాల నుంచి ఏదైతే సగమైందో జీపీ లెవెల్లో సగం రిజిస్ట్రేషన్ అయినవన్నీ ఆగిపోయి సడన్గా వచ్చి మాలో మా పుట్ట కొట్టింది. దాని మీద మేము దీని మీద ఇరవై నాలుగు గంటలు బతికే వాళ్ళం. మహబూబ్నగర్ జిల్లాలో రెండు వేల మంది ఉన్నాం. మొత్తం స్టేట్ మొత్తం కలుసుకుంటే ఎనిమిది లక్షల మంది కుటుంబాలు ఉన్నాయి. దాన్ని గ్రహించి మాకు ఇమ్మీడియట్లీ ఈ జీపీ లేఅవుట్లు, ఎల్ఆర్బిఎస్ ఇవన్నీ చాలా ఇబ్బంది ఉన్నాయి. దాన్ని ఇమ్మీడియట్గా పాత వేగంగా పూర్వవైభవం రావాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. జై రియాల్టర్స్, జై జై రియాల్టర్.
అందరికీ శుభ మధ్యాహ్నం. దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్పై విధి గ్రా గ్రామ పంచాయతీ లేఅవుట్స్పై విధించిన ఆంక్షల వల్ల మొత్తం రాష్ట్రంలో ఎనిమిది లక్షల కుటుంబాలు వీధిన పడ్డాయి. ఎనిమిది లక్షల కుటుంబాలు వీధిన పడ్డాయి. ప్రతి జిల్లాలో నేను రాష్ట్ర అధ్యక్షునిగా ప్రతి జిల్లాలో వెళ్ళి ఎక్కడ చూసినా వారి ఆవేదనను వింటూ వస్తున్నాను. ఎక్కడ చూసినా ఆవేదన వ్యక్తపరుస్తున్నారు, చాలా బాధలో ఉన్నారు రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ అసోసియేట్స్ అందరూ. వారి యొక్క ఆవేదనను నాలుగు సంవత్సరాల నుంచి అన్ని శాసనసభ్యులకు, అన్ని జిల్లాల శాసనసభ్యులకు మరియు మంత్రివర్యులకు వినతి పత్రాలు ఎన్నో సమర్పించడం జరిగింది. ఇప్పటి వరకు వాటిపై ఎలాంటి వారు అక్కడి నుండి ఎలాంటి ఆసక్తత వ్యక్తపరచలేదు. కాబట్టి త్వరలోనే వీటిపైన అంటే గ్రామ పంచాయతీ లేఅవుట్స్ పైన విధించిన ఆంక్షలను ఎత్తేసి అందరి కళ్ళలో ఆనందాలు నింపాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదములు.
सर, मेरा नाम मोहम्मद रियाजुद्दीन है। मैं एक बिल्डर हूँ। स्काईलार्क बिल्डर्स एंड कंस्ट्रक्शंस के नाम से मेरी कंपनी है और कुछ वेंचर्स भी हैं। आज बतारीख छब्बीस जनवरी दो हज़ार पच्चीस को क्राउन गार्डन फंक्शन हॉल में एक प्रोग्राम मुनक़िद किया गया, जिसमें एम एल ए sir N M Srinivas Reddy गारू, कोतवाल साहब, संजीव मुदिराज साहब और मिथुन रेड्डी साहब और दीगर ऐसे बड़े बड़े लीडर्स को जो है इनवाइट किया गया। आज का मेन मुद्दा हमारे रियल एस्टेट एसोसिएशंस का ये था कि हमारे जो प्रॉब्लम्स चल रहे हैं अभी, क्योंकि सब लोग जानते हैं रियल एस्टेट की मार्केट बहुत डाउन हो गई है अभी और सब लोग, सब एजेंट्स परेशान हैं। इसी सिलसिले में एक प्रोग्राम का इनेकाद किया गया, जिसमें सभी बड़े लीडर्स को बुलाया गया और साथ में चार बड़े जो एसोसिएशंस हैं रियल एस्टेट के, उनका एक जे ए सी बनाया गया था, जिसका मैं वाइस चेयरमैन हूँ। और चारों रियल एस्टेट एसोसिएशंस के जो है कैलेंडर लॉन्च किए गए, साथ में जे ए सी का कैलेंडर लॉन्च भी किया गया श्री एन एम श्रीनिवास रेड्डी साहब एम एल ए महबूब नगर के हाथों। उसके बाद एक हमारा रिप्रेजेंटेशन भी दिया दिया गया, जिसमें हम लोगों ने रियल एस्टेट में रियल एस्टेट के डिवीज़न में जो प्रॉब्लम्स हम फेस कर रहे हैं, जैसे कि जी पी लेआउट्स बंद हैं उसका प्रॉब्लम और दीगर ऐसे प्रॉब्लम्स जो है प्रॉब्लम जो है हम लोगों ने एम एल ए सर से डिस्कस किए और एम एल ए सर ने भी जो है ना बड़ा तयक़्क़ुन दिया कि वो हमें पॉजिटिव रिप्लाई देंगे और हमारे सारे प्रॉब्लम्स को सी एम साहब रेवंत रेड्डी साहब के साथ में जो है ना डिस्कस करेंगे और इसका हल निकालने की कोशिश करेंगे। मुझे मौका देने के लिए शुक्रिया। Thank you so much.